రాశిలో కేతు సంచారం జరుగుతుందండి. సర్వసాధారణంగా కన్యారాశి వాళ్ళకి ఏంటంటే ఏదైనా మేనేజ్ చేసే తత్వం చాలా బాగుంటుంది, మేనేజింగ్ తత్వం చాలా బాగుంటుంది, స్కిల్స్ బాగుంటుంది.
అంటే అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్ అవన్నీ.
బుధరాశులు ఇప్పుడు మిథున రాశి అనుకోండి, మిథున లగ్నం వారి రాశికి ఏంటంటే వాళ్ళకేమో తెలివితేటలు అధికంగా ఉంటాయి, వీళ్ళకేమో మేనేజింగ్ స్కిల్స్ ఎక్కువగా ఉంటాయి. సో ఈ మేనేజింగ్ స్కిల్స్ ప్లేస్లో కేతు వచ్చి కూర్చున్నాడు. ఇన్ని రోజులు నేను మేనేజ్ చేస్తాను, ఇప్పుడు ఏదో ఆటంకాలు జరుగుతున్నాయనే ఫీలింగ్ వస్తుంది వీరికి. Because of Ketu is breaking ఇట్లాంటి ప్లానెట్. సో అందుకని వీరు చేయాల్సింది ఏమిటంటే గణపతిని ఎక్కువగా ఆరాధించాలి. చేస్తుంటే ఈ ఆటంకాలు అనేటువంటివి తగ్గుతాయి.
వీళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది గురూజీ?
హెల్త్ పరంగా గతంతో పోల్చుకుంటే రుణము కావచ్చు, రోగము, శత్రుత్వాలు చాలా తగ్గుతాయండి. ఎందుకంటే పంచమ స్థానంలో అధిక గ్రహాలు సంచరిస్తున్నాయి కదా, అందుకని.
ఫైనాన్షియల్ సిచ్యుయేషన్ ఎలా ఉంటుంది?
ఫినాన్షియల్గా చూసుకుంటే కనుక గ్రోత్ ఉంది గతంతో పోల్చుకుంటే. కాకపోతే ఈ రెండవ అధిపతి 4లో ఉంటున్నాడు కాబట్టి కొద్దిగా teachings, trainings, schools, colleges, banking sectors వీటి మూలంగా ధనం రావడం, లేకపోతే రియల్ ఎస్టేట్ మూలంగా, వ్యవసాయం మూలంగా ఏదైనా కొనిపించడం, పంపించడం, ల్యాండ్ అండ్ బిల్డింగ్ రిలేటెడ్ సంబంధంగా, అండ్ అలాగే క్రియేటివ్ మూలంగా ఆఫ్టర్ 14th తర్వాత క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్నటువంటి వారికి కొంచెం ఫైనాన్షియల్ గ్రోత్ అక్కడి నుంచి బాగుంటుంది.
ఫ్యామిలీ రిలేషన్స్ ఎలా ఉంటాయండి?
ఫ్యామిలీ రిలేషన్స్ కొంచెం ఘర్షణాత్మకంగా ఉంటుంది, but no need to worry, బాగానే ఉంటుంది.
ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయి?
10th lord బుధుడు ఎవరైతే ఉన్నారో వీరికి మిథునం వారికి దశమాధిపతి పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు ఇప్పుడు ప్రజెంట్ 1వ తేదీ నుంచి కంటిన్యూస్గా. సో ఈ పంచమ స్థానాధిపతి దశమ స్థానాధిపతి ఎప్పుడైతే పంచమంలో సంచరిస్తాడో వీళ్ళు ఉన్న ప్రదేశంలో కాకుండా వేరే ప్రదేశాలకు వెళ్తేనే వీళ్ళకి ఉద్యోగపరమైనటువంటి గ్రోత్ ఉంటుంది. అలాగే మెడికల్ రంగాల్లోని, క్రియేటివ్ రంగాల్లోని, సినిమా ఫీల్డు, లేకపోతే ఎనీ క్రియేటివ్ రిలేటెడ్ వీటిల్లో బాగుంటుంది వీరికి.
వివాహ అవకాశాలు ఎలా ఉంటాయి?
వివాహ అవకాశాలు కనుక చూసుకున్నట్లయితే వీళ్ళు స్వదేశంలో కాకుండా విదేశీ, ఎందుకంటే రాహు ఉన్నాడు కదా సప్తమంలో, సో ఏంటంటే విదేశీ ప్రయత్నాలు, విదేశాల్లో ఉండేటువంటి సంబంధాలు వెతుక్కోవడం మంచిది. అండ్ అలాగే శుక్రవారాలు, శనివారాలు ఎక్కువగా ప్రయత్నం చేయడము, శుక్ర నక్షత్రాల రోజు ఎక్కువగా ప్రయత్నం చేయడం. అంటే భరణి అయితే భరణి రోజు ఈ ముహూర్తాలు అవి పెట్టుకోరు, కామన్గా చెప్తున్న ప్రయత్నం. భరణి నక్షత్రం, పుబ్బా నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రము, ఈ నక్షత్రాలు లేదా శుక్రవారాలు ఎక్కువగా ట్రై చేస్తే తొందరగా కుదురుతుంది.
స్టూడెంట్స్కి ఎలా ఉంటుందండి? అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రిజల్ట్స్ అది ఎలా ఉంటుంది?
కాంపిటీషన్ విషయంలో కొంతవరకు ఫేవర్గా ఉంది, పూర్తి కాదు, ఒక 50 to 60% ఫేవర్గా ఉంటుంది. No need to worry. And students కనుక చూసుకున్నట్లయితే విదేశాలకు వెళ్ళి చదువుదాం అనుకునేటువంటి వారికి మాత్రం చాలా అనుకూలంగా ఉంది ఇప్పుడున్న గ్రహస్థితి.
వీళ్ళు ఏ దేవతని ఆరాధిస్తే మంచిది?
కాళికామ్మవారి ఆరాధన చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి ఆరాధన వీరికి చాలా చక్కటి ఫలితాలు ఇస్తుంది.
దానాలు ఏమైనా ఉన్నాయా స్వామి?
వీళ్ళకి దానాలంటే ఒకటేనండి, మినుములు దానంగా ఇవ్వాలి, ఉలవలు దానంగా ఇస్తే మంచిది.